TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం జాతక ఫలితాలు మధ్యస్థంగా ఉంటాయి. అంటే శుభమైనటువంటి ఫలితాలు సగం జరిగితే అశుభమైనటువంటి ఫలితాలు సగం జరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి ధనుస్సు రాశి వారు బంధుమిత్రులు విందు కన్నా కార్యక్రమాల్లో పాల్గొనడానికి నేటివ్ ప్లేస్ వెళ్ళడం అనేటటువంటివి చేస్తారు. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి కొత్త కొత్త దేవాలయాలు మీ సొంత ఊర్లో మీరు నిర్మించుకొని మొత్తం మీ బంధుమిత్రులను అందరినీ కూడా పిలుచుకొని మీరు చక్కగా ధూమ్ధాముగా వ్యవహారాలు అనేటటువంటివి చేస్తారు. మీ సోదరులు ఈ వారంలో మీకు ఫారిన్ వెళ్ళడానికి, ఇటలీ వెళ్ళడానికి, ఆస్ట్రేలియా వెళ్ళడానికి ఆసక్తి చూపుతూ ఉంటే మీరు మీ బ్రదర్స్ని మీరు సపోర్ట్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళకందరికీ కూడా బ్రహ్మాండంగా పరిస్థితి ఉంటుంది. ప్రొడక్షన్ వింగు, టెక్నికల్ వింగు ఇవన్నీ కూడా జాగా పటిష్టంగా బాగా బాగుపడిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి గురువులంటే విపరీతమైనటువంటి భక్తి ఉంటుంది. దేవాలయాల చుట్టూ తిరగడము ఈ వారము విందు విందు బంధుమిత్రుల విందు కార్యక్రమాలు ప్రతి కార్యక్రమానికి కూడా మీరు అటెండ్ అవ్వడము ఇవన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఎక్కువగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అటువంటి విద్యార్థులంతా కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి మరి మనం ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి తపన మీకు ఈ వారంలో కలుగుతుంది. అలాగే మీ దూరపు బంధువుల యొక్క మరణం ద్వారా మీకు కొంత ఆస్తి మీకు సమకూరుతుంది. కాబట్టి ఆ బంధువులు చనిపోయారనేటటువంటి బాధ కంటే కూడా కొత్తగా మనకి ధనం వస్తుంది అనేటటువంటి ఆనందంతో ఒక చిన్న సైజు శాడిస్టులాగా మీరు ఈ వారం బిహేవ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు బిల్డర్లు ఉన్నారు, మరి రియల్ ఎస్టేట్లు ఉన్నారు. మరి విపరీతంగా ధనం వచ్చేటటువంటి సమయంలో మరి కొంతమంది మోసగత్తెల వలలో పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళంతా కూడా మోసగత్తెలని తెలిసినా సరే మరి ఈ యొక్క బిల్డర్లు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడము కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా వాళ్ళని పరిచయం చేయడము, వాళ్ళ పిల్లల్ని కూడా మీ ఆ మోసగత్తె పిల్లల్ని కూడా తమ బిడ్డల్లాగా మేము చూసుకుంటామని ప్రగల్భాలు చెప్పి ఆ ఉచ్చులో, ఆ పద్మ వ్యూహంలో వీళ్ళు ఇరుక్కుపోయేటటువంటి అవకాశం ఉంది.
ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని, ఆవు ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు, శుక్రవారం నాడు మనం ఉదయం 6 గంటలకి దానం చేయండి. తర్వాత ఇంట్లో చేసుకోవచ్చు, మీరు బయట గుళ్ళల్లో చేసుకోవచ్చు, మీకు ఎక్కడ ఉంటే అక్కడ. అలాగే నవగ్రహాల చుట్టూ మీరు చక్కగా తిరుగుతూ ఈ దేవాలయంలో మీరు చక్కగా ఈ యొక్క శుక్రుడి మీద బొబ్బర్లు వేసుకుంటూ చేయొచ్చు. అలాగే బొబ్బర్లు వడలు వేసి పేదవాళ్ళందరికీ పంచండి, బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం.